హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and blogs. ఈరోజైతే చిన్న gardening పని పెట్టుకున్నానండి. అదేంటంటే మన కుండీల్లో పసుపు మొక్కలు వేశాను కదా, అవన్నీ కూడా దుంపలు వచ్చాయండి. ఈరోజు తీస్తున్నాను, ఆ వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. అలాగే మొక్కలన్నీ కూడా Repotting చేశానండి. ఎలా చేశాను, ఏమేమి ఎరువులు వేసాను అనేది కూడా షేర్ చేస్తాను.
చాలా వచ్చి చిన్న ఇగో ఇదొక దుంప చిన్నది.
మళ్ళీ ఆడితే మొక్కొద్దా?
వస్తాయి, వచ్చేసింది ఇది. వావ్! దుంపలు అబ్బబ్బా! నేను పసుపు పండించా. ఇగో ఇక్కడ పెడతాను. బాగా వచ్చింది. ఇగో ఇవి పెడితే మళ్ళీ మొక్కలు వస్తాయి. పక్క నుంచి వస్తున్నాయి చూసావా పిలకలు, వేరు దుంపలు. ఇగో ఇగో సైడ్ నుంచి కొంచెం పైకి పెడితే ఇగో వేరు దుంపలు.
అది పెడదులే, అవి పెట్టేసి మళ్ళీ.
పెడదాం.
ఆడ చూడ ఎంత పెద్ద దుంప ఉందో.
అవును, పెద్దది ఉంది. అందుకే పక్కనున్న డ్రాగన్ ఫ్రూట్ ఎదగట్లేదు. అసలు ఇంత వస్తుందని అనుకోలేదు నేను. అయ్యి బాబోయ్, ఉండు మట్టి తీస్తాను, రావట్లేదు అవి. ఓకేనా చిన్న? ఇదిగో దుంప, ఎంత దుంప వచ్చింది చూడు. వేర్లు మొత్తం భలే వచ్చాయి కదా.
వేర్లు
ఇగో దీంట్లో ఇంకా ఉంది.
మధ్యలో మొక్క వచ్చిన దుంపకి చుట్టూ కూడా ఇలాగా చాలా దుంపలు వచ్చేసాయండి.
ఇవన్నీ తీసి ఇది తల్లివేరు, ఇది మళ్ళీ పెట్టేసాం అనుకో, మళ్ళీ కిందంతా దుంపలు వస్తాయి.
పెట్టి మరి పక్కుంచాయి అలాంటివన్నీ.
ఉంచుదాం, పెడదాం.
నేను నాటిందైతే చిన్న చిన్న దుంపలు ఒక 3 దుంపలు పెట్టానండి. 3 మొక్కలు వచ్చాయి. అవన్నీ అడుగునిలాగా దుంపల్లా వచ్చేసాయి అనమాట. ఈ కుండీలో వస్తుందని అయితే నేను అనుకోలేదు. మామూలుగా మొక్క వస్తుందిలే అని పెట్టేశాను. ఇంత బాగా పసుపు పంట వస్తుందని అనుకోలేదు. కొంచెం పండించినా మన కుండీలో వచ్చినాయి కదా, ఆనందం వేరనిపించింది.
దుంపలు ఇవన్నీ వేరు దుంపలు. పసుపు ఇంత వచ్చింది, కిందకు చూపించు. మళ్ళీ మొక్కలు కూడా వచ్చేస్తున్నాయి ఇక్కడ. ఇంత పసుపు వచ్చింది మనకి.
మట్టంతా తీసేసి పసుపు దుంపలన్నీ తీసానండి. దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలో వరకు వచ్చినట్టున్నాయి నాకు తెలిసి. ఇక డ్రాగన్ ఫ్రూట్ ఉన్న డబ్బాలో పెట్టాను కదా, అది మళ్ళీ నాటుతామని చెప్పి అది నాటుతున్నాను. ఇక్కడ ఏంటంటే నేను ఆవు పేడ ఉంటుంది కదండి, అదే ఎరువు ఉంటుంది కదా, అది వేసాను అనమాట. దాంతోపాటు కంపోస్ట్ చేశాను కొంచెం డబ్బాలోకి. ఇటు సైడ్ డబ్బా కనిపిస్తుంది కదా, ఆ కంపోస్ట్ కూడా దీంట్లో వేసేసి మళ్ళీ మట్టి వేసి మళ్ళీ నాటి పెట్టేశానండి. డ్రాగన్ ఫ్రూట్ కదా, ఈజీగానే వచ్చేస్తుంది, ఇదేం వాడిపోదు మొత్తం వేర్లతో సహా పీకినా కూడా. ఇంకా ఇదంతా చేసిన తర్వాత మిగిలిన మొక్కలు కూడా పెట్టేసుకుందాము, ఒకేసారి పని అయిపోతుంది కదా అని ఇక స్టార్ట్ చేశాను.
ఇవి చూడు మొగ్గలు కూడా వచ్చేసాయి.
ఇక మిగిలిన మొక్కలు ఏం చేస్తున్నానంటే, ఇదంతా మట్టంతా చాలా గట్టిగా అయిపోయిందండి. ఈ పువ్వులవి సరిగ్గా కూడా రావట్లేదు. ఇది వచ్చి మా వానస్ అనమాట. ఇది మళ్ళంటూ కింద నాటేసే విజయ అంటే ఇంకా తీసేసానండి. మట్టి అయితే బాగుంది, సరే ఇంకా దీంట్లో ఏదైనా మొక్క నాటుదాంలే అని పక్కకు పెట్టించాను. ఇక చాలా వేర్లు అయితే ఫుల్గా వచ్చేసాయి అడుగున. కొంచెం టైం అయితే పట్టేసిందండి తీయడానికి. అలాగే వేర్లు నిండా కూడా మట్టి అంతా పట్టేసింది. మొక్కలన్నీ కూడా ఎరువులు అవి వేసి పెడతామని చెప్పి మొత్తం తవ్వాను. దీంతోనే కాకుండా ఇంకా గులాబీ మొక్కలు, మందారం అవి మన దగ్గర ఉన్నాయి కదా, అవన్నీ కూడా తీసేసానండి. ఇక్కడ వేర్లు చూసారా మల్లంటికి ఎంత ఎక్కువ పట్టేసాయో. ఇప్పుడిప్పుడే మొగ్గ కూడా స్టార్ట్ అయింది. కింద వేసామనుకోండి పువ్వులు కూడా ఎక్కువ వస్తాయి కుండీలో కంటే కూడా. మల్లి కానీ విరజాజి ఇలాంటివి కుండీలో పనికిరావండి. మామూలుగా నేల మీద వేస్తేనే వాటికి వచ్చే పూతంతా కూడా దాంట్లో వస్తుంది.
ఇది కొమ్మ పెడితే వచ్చింది ఇదంతా. కొన్న మొక్క కాదు, కట్ చేసిన కొమ్మ ఇది.
ఇది నాటు గులాబీ మొక్క అండి. చాలా ఇష్టంగా కొని తెచ్చుకున్నాను అనమాట. చాలాసార్లు వెతికిన తర్వాత దొరికింది నాకు. అయితే వేశాను. ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే పువ్వులు రావట్లేదని బాధపడి ఎరువులు అవి వేశాను కదా, అసలు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే దాని లోపల అసలు వేర్లే లేవండి. నేను మామూలుగా కొమ్మ నాటాను చూసారా, దానికైతే వేర్లు ఎక్కువ వచ్చాయి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది కొన్న మొక్క, మొత్తం బంకమట్టి పట్టేసి అస్సలు వేర్లు లేవండి. అందువల్ల అది అసలు రావట్లేదు. ఇక వస్తే వస్తుంది, లేదంటే లేదులే అని సపరేట్గా నాటుదామని తీసేసాను. ఇక్కడ నేను అన్నట్టుగా పశువుల ఎరువు ఉంటుంది కదా, అదొకటి వేశాను. దాంతోపాటు నేను మొక్కల్లో ఇలాగ కంపోస్ట్ ఇన్స్టెంట్గా పెట్టేస్తూ ఉంటాను మామూలుగా. కూరగాయల తొక్కలు కానివ్వండి, ఎగ్షెల్స్ కానివ్వండి, ఇలాంటివి కొన్ని ఏమో గ్రైండ్ చేసి వేస్తాను, కొన్ని వాటర్లో వేసి వేస్తాను. మీకు ఇంతకు ముందు కూడా షేర్ చేశాను కదా. కొన్ని ఏంటంటే మనకి టైం లేదు అన్నప్పుడు కుండీల్లో అలా వేసేస్తూ ఉంటాను మట్టిలోని. అవి ఒక 10 డేస్కి 15 డేస్కి చక్కగా ఎరువులాగా అయిపోతుంది. అప్పుడు కొంచెం మట్టి తీసి లోపలికి వేసామనుకోండి, అది కంపోస్ట్లా పనిచేస్తుంది అనమాట. దగ్గర దగ్గరగా నేను వేసేవైతే ఇవేనండి, బయట కొన్నవి ఎక్కువగా వేయను. ఇక ఈసారి పువ్వులు అవి రావట్లేదని మీషోలో కొన్ని ఫెర్టిలైజర్స్ అయితే తెప్పించాను కదా, అవి కూడా ఆర్గానిక్ ఫెర్టిలైజర్సే, వేసినా ఏం పర్వాలేదు.
ఇక అవేసినా కూడా ఇది సరిగ్గా రాలేదేంటా అనుకుంటే తీరా తీసి చూస్తే అసలు వేర్లు అయితే బాగోలేదండి. మొక్క కొని తెచ్చుకున్న తర్వాత దాన్ని గట్టిగా పట్టేసిన మట్టి ఉంటుంది చూసారు, ఆ మట్టి తీసేసి మాత్రమే నాటుకోవాలని నాకు ఇప్పుడే అర్థమైందండి. ఎవరైనా మొక్కలంటే ఇష్టం ఉండి నాటుకుని పువ్వులు రావట్లేదు అన్న వాళ్ళకి ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇక నేనైతే ఆ బంకమట్టి అంతా తీసేసి ఈ ఎరువులు అవి వేసానండి. వేసి నాటుతున్నాను అనమాట. మీషోలో తీసుకొచ్చినవి ఫెర్టిలైజర్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసాను. ఇక్కడ క్లిప్ మిస్ అయినట్టుంది. వీటికే కాదు, ఇంకా గులాబీ మొక్కలు ఇంకా ఉన్నాయి కదా, వాటికి మందారాలకి మొత్తం మొక్కలన్నీ తీసేసి Repotting చేశానండి. ఇది చూసారు కదా, నేను మామూలుగా వేసేసే అంతా కూడా ఎరువులాగా తయారవుతుందనమాట. దీన్ని లేయర్స్ కింద వేసుకుంటున్నాను. కుండీల్లో ఒక పావువంతు వరకు మట్టి అయితే మొత్తం తీసేసానండి. తవ్వేసి గుల్లగా చేసేసి తీసిన తర్వాత మనం ఈ కంపోస్ట్ టైప్ ఉంది కదా, అవన్నీ వేస్తాను. అంటే ఇవి ఎగ్షెల్స్, కూరగాయ తొక్కలు ఇలాంటివి అనమాట. అరటి పండు తొక్కలు ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ వేసేసి దానిపైనుంచి మళ్ళీ కాస్త మట్టి వేసి దీంట్లోనే మీషోలో తీసుకున్న ఫెర్టిలైజర్స్ ఉన్నాయి కదా, అవి కొద్ది కొద్దిగా ఎప్సమ్ సాల్టు, బోన్ మీలు, డిఏపి ఇలాంటివన్నీ కూడా వేసేసి మళ్ళీ మట్టి అంతా పైన ఇలాగా ఫుల్గా చేసేస్తున్నాను. దీనివల్ల మొక్క వేర్లకి చక్కగా అవన్నీ అందుతాయండి. తర్వాత మందార మొక్కలు కూడా అలాగే చేస్తున్నాను అనమాట. మందారం అనేసరికి మనకి కుండీల నిండా ఫుల్గా వేర్లు వచ్చేస్తాయండి. ఇవేంటంటే పెద్ద కుండీలు తీసుకోవాలనుకుంటా వీటికి. కాకపోతే మనం తెచ్చుకున్న చిన్న కొమ్మ ఉంటుంది కదా, దాన్ని ఏం చేస్తాము, ఏదో కుండీలో పెట్టేద్దాంలే అని పెట్టేస్తూ ఉంటాము. కానీ అది మొక్క తీరా పెద్దదైన తర్వాత వాటికి వేర్లు చాలక ఇలాగ ఫుల్ అయిపోతుంది అనమాట. దాన్ని ఏంటంటే తీయలేము, ఉంచలేము అన్నట్టు తయారవుతుంది. ఇక్కడ మీరు చూసేది వచ్చి మిర్చి మందారం అండి. ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చూపించాను కదా. ఇదైతే పువ్వులు చాలా బాగా వస్తాయన్నమాట. చాలా ఇష్టమైన మొక్క నాకు ఇది. ఇక అందుకనే మళ్ళీ మట్టి అంతా మార్చుదామని అడుగునైతే వేర్లుండి తవ్వడం కుదరలేదండి. ఇక ఈ పైన అంతా చేస్తున్నాను. ఇవి వచ్చి బనానా పీల్స్ అనమాట. అలాగా కుండీల్లో వేసినవి చక్కగా ఎండిపోయినవి. ఇవి పువ్వులు రావడానికి హెల్ప్ చేస్తాయండి. ఇక మట్టి కాస్త తీసిన తర్వాత అవన్నీ వేసేసి మళ్ళీ కాస్త ఎరువులు వేసేసి ఈ పైనుంచి కాస్త మట్టి వేసేస్తున్నాను. ఎరువులు వేసాం కదా, నేను ఇప్పుడైతే వాటర్ వేయట్లేదు, రేపు మార్నింగ్ వేస్తాను. సాయంత్రం నేను 3:30కో ఏమో స్టార్ట్ చేస్తే ఇవన్నీ చేసేసరికి నాకు 6 అయిందండి. కుండీలు తక్కువగానే కనిపిస్తున్నాయి కానీ ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చేసరికి చాలా టైం అయితే పట్టేసింది. మనకి ఇష్టమైన మొక్క అనేసరికి కొన్ని కొన్ని కుండీల్లో రెండు రెండు మొక్కలు పెట్టేస్తూ ఉంటాం కదా, మనం చేసే పెద్ద తప్పు అయితే అదేనండి. ఒక్కొక్క కుండీకి ఒక్కొక్క మొక్కకే వేర్లు సరిగ్గా సరిపోతుంది. రెండు రెండు మొక్కలు పెడతా వేర్లు ఎలా ఉంటాయి చెప్పండి, వాటికి బలం ఎక్కడ అందుతుంది? నేను చేసిన తప్పు కూడా అదే. ఇంకా అవన్నీ మార్చేసి ఏ కుండీకి ఆ కుండీ నాటాను. పసుపు దుంపలు అయితే ఇవిగోండి ఇవి వచ్చాయన్నమాట. ఎంత హ్యాపీగా అనిపించిందో నా వాయిస్లోనే మీకు అర్థమై ఉంటుంది. కొన్ని వేర్లు వచ్చినవేమో ఇక్కడ నాటేశాను. మళ్ళీ ఇవి మొక్కలు వస్తాయన్నమాట. మొక్కలు వచ్చాక మీకు చూపిస్తాను. ఇక కుండీలన్నీ మార్చాను కదండి, చూడండి. అటు బ్లూ కలర్ వరుస ఉన్నవి మా వానర్స్వి, ఇటు సైడ్ ఉన్నవన్నీ నా కుండీలు అనమాట.
నాలాగా కుండీల్లో పువ్వులు రాలేదు అనుకునే వాళ్ళకి, ఏమీ పండించలేకపోతున్నాం అనుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. మీకు ఏమాత్రం నచ్చింది అనుకున్న వీడియోని లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నాకు సపోర్టింగ్గా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ.